Hi, welcome back to Maharshi vlogs. ఇవాళ చింతపులుసు ఎలా చేయాలో నేను చూపిస్తాను, రండి. ఫస్ట్ తగినంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇలా 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత మనం తగినన్ని వాటర్ పోసి, ఇలా వాటర్ పోసిన తర్వాత హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చింతపండునంతా స్మాష్ చేసి ఇలా రసాన్ని అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగిత్తనాలు అండ్ జీలకర్ర కలిపి మనం ఇలా పేస్ట్లా చేసుకోవాలి. అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం బెల్లం వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయాలి. లాస్ట్లో కొద్దిగా పప్పులు పౌడర్ చేసి ఇలా వేయాలి, కొద్దిగా థిక్నెస్ కోసం. ఇప్పుడు అన్నీ ఇలా మిక్స్ చేసుకొని, ఇప్పుడు అవన్నీ వేసిన తర్వాత మిక్స్ చేసుకొని మనకి చింతపులుసు పులుపుని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతే, టేస్టీ అయిన చింతపులుసు రెడీ. సూపర్ అంటే సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel. Bye.